Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈ రోజు అయితే మంచి పార్టీవేర్ కలెక్షన్ అయితే నేను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనకి meeshoలో న్యూగా లాంచ్ చేశారండి.
ఇంత మంచి
మంచి డిజైనర్ sarees అండి, మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ఈ కలెక్షన్ అయితే చాలా అవసరంగా ఉంది. మీ అందరికీ కూడా రీజనబుల్ ప్రైస్లో meeshoలో అయితే ఈ sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ అండి, మనకి ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే ఈ డిజైనర్ sarees అయితే వచ్చాయి. వీటి లింక్స్ కోడ్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు అక్కడ నుండి ఈ sarees అయితే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు ఈ sarees ఎలా ఉన్నాయని ఓపెన్ చేసి చూద్దామండి.
ఈరోజు
మన కలెక్షన్ నేను ఫస్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి. డిజైనర్ పార్టీ వేర్ శారీ అండి. చాలా సూపర్గా ఉందండి శారీ మాత్రం. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి రెడ్ కలర్కి సిల్వర్ కలర్ కాంబినేషన్లో శారీ మాత్రం చాలా అవసరంగా ఉందండి. ఇది దీనికి ఏంటంటే మెయిన్గా ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ అయితే ఇవ్వడం చాలా హైలైట్ అని చెప్పొచ్చు. Sari full all over look ఎలా ఉందనేది ఓపెన్ చేసి చూద్దామండి.
ఇప్పుడు
శారీని ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉందండి. ఇది ప్లెయిన్ శారీ అండి. దీనికి ఎలాంటి వర్క్ కానీ డిజైన్ కానీ ఏమీ లేదు. ఇప్పుడు ఏంటంటే ప్లెయిన్ sarees చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇలాంటి sarees అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఈ శారీ అయితే తెప్పించి రివ్యూ చేస్తున్నాను. మంచి రెడ్ కలర్కి ఇలాగా సిల్వర్ కలర్ కాంబినేషన్లో శారీ చాలా సూపర్గా ఉంది. మెయిన్గా దీనికి ఏంటంటే ఈ లేస్ అయితే ఇచ్చారండి. మనకి ఇలా ఫోర్ సైడ్స్ కూడా ఇలాగ సిల్వర్ కలర్ లేస్ ఇవ్వడం వల్ల శారీ చాలా హైలైట్గా ఉంది. శారీ ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగే ఉందండి. దీనికి ఇంకా చూపించడానికంటూ ఏమీ లేదు. మనకి బోత్ సైడ్స్ కూడా ఇదే బార్డర్ అయితే ఇచ్చారండి. లేస్ బార్డర్ చూడండి, ఇలాగ సిల్వర్ కలర్లో ఈ బార్డర్ అయితే వచ్చింది మనకి టాప్ సైడ్ అలాగే బాటమ్ సైడ్ కూడా. శారీ ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలాగ రెడ్ కలర్లో ఇలా అయితే ఉందండి. ప్లెయిన్లో ఇచ్చారు. మనకి ఎలాంటి వర్క్ కానీ డిజైన్ కానీ ఏమీ లేదు శారీలో. శారీ ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగే ఉంది, చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉందండి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకి ఈ శారీ అయితే వచ్చిందండి. ఇలా చూడండి, ఇక్కడ వరకు లేస్ అయితే ఎండ్ అయిపోయింది. ఇక్కడ ప్లెయిన్ పార్ట్ కొద్దిగా ఇచ్చారు మనకి. మెయిన్గా ఈ శారీలో ఈ బ్లౌజ్ పీస్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు అండి. ఇలాగ డిజైనర్ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారు. సేమ్ ఫ్యాబ్రిక్లో అంటే శారీ ఫ్యాబ్రిక్లోనే మనకి ఈ బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. చాలా బాగుందండి బ్లౌజ్ పీస్ మాత్రం, నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇది మనకి హ్యాండ్స్కి వేపించుకోవడానికి ఇలాగా చూడండి, ఇలాగ ఎల్బో హ్యాండ్స్ వరకు మనకి ఈ వర్క్ అయితే వచ్చింది చూడండి. ఇలా మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి బ్లౌజ్కి అయితే. ఇలా చూసినట్టయితే సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఇదైతే ఇచ్చారు. ఇది మనం ఏంటంటే స్లీవ్స్కి వేపించుకోవడానికి ఈ వర్క్ అయితే ఇచ్చారు. చాలా పెద్దగానే ఇచ్చారండి, ఇంత పెద్దగా అయితే ఇచ్చారు. మనకి బాడీ పార్ట్లో ఇలా అయితే ఇచ్చారండి. బాడీ పార్ట్లో మనకి ఇలాగ చిన్న చిన్న బుట్ట అయితే వచ్చింది. ఇలాగా స్లీవ్స్కి అయితే ఇలా అయితే ఇచ్చారండి.
ఇలా చూడండి శారీ
చూడండి, ఇలా అయితే నేను వేసుకొని చూపిస్తున్నాను. చాలా బాగుంది కదండి. మంచి కలర్ కాంబినేషన్, రెడ్ కలర్కి ఇలాగ సిల్వర్ కలర్ ఇవ్వడం వల్ల శారీ లుక్ అయితే చాలా బాగుందండి. మంచి పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేసింది. దీన్ని ఇలాగ మనం స్టిచ్చింగ్ చేపించుకొని ఈ శారీ పైన వేచేస్తే చాలా బాగుంటుందండి ఈ శారీ అయితే. దీని లింక్ అలాగే కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుండి కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా, జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చింది ఈ శారీ అయితే.
ఈరోజు
మన కలెక్షన్లో నేను నెక్స్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి. ఇది మంచి పార్టీ వేర్ శారీ అండి. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి స్కై బ్లూకి ఇలాగ సిల్వర్ కలర్లో మొత్తం కూడా శారీ అంతా కూడా ఇలాగ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్గా ఉందండి. ఇదైతే మనకి ఆన్లైన్లో అయితే ఎక్కువ ప్రైస్లో ఉంది, మనకి meeshoలో మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది కాబట్టి నేనైతే ఈ శారీ అయితే తెప్పించాను. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. నాకు ఈ బ్లూ కలర్ చాలా బాగా నచ్చిందని ఇది తెప్పించాను. Sari full all over look ఎలా ఉందనేది ఓపెన్ చేసి చూద్దామండి. శారీకి వచ్చిన పళ్ళు పాట అండి.
అయితే ఇప్పుడు
ఇలాంటి డిజైనర్ శారీస్కి ఏంటంటే పళ్ళు పాట అంటూ సపరేట్గా ఏమీ ఉండదండి, ఇలాగే ఇచ్చేస్తున్నారు. దీనికి చూసినట్టయితే మీకు ఇలాగ లేస్ అయితే ఇచ్చారండి ఫోర్ సైడ్స్ కూడా. అంటే ఇది లేస్ కాదు, ఎంబ్రాయిడరీ వర్క్ అండి. లేస్ లాగా కనిపిస్తుంది మీకు, లేస్ కాదు, ఇది ఎంబ్రాయిడరీ వర్క్ సీక్వెన్స్ వర్క్తో వచ్చేసిందండి ఇలాగా ఫోర్ సైడ్స్ కూడా. ఇదేంటంటే చాలా డిఫరెంట్గా ఉందండి శారీ. ఇలాగా జిగ్జాగ్ లైన్స్ అయితే ఇచ్చారు కదా మిడిల్లో, చాలా సూపర్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్, మంచి స్కై బ్లూకి ఇలాగా సిల్వర్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. దీంట్లో ఆల్ కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. ఇలా అయితే ఇచ్చారు. శారీ మిడిల్లో మొత్తం కూడా ఇలాగా బంచెస్ కూడా హైలైట్గా చెప్పొచ్చు అండి. ఇలా చూడండి, మీకు బంచెస్ కనిపిస్తుంది గోల్డ్ కలర్లో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. ఇలాగ మనకి బోత్ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అండి, ఇలాగైతే ఇచ్చారు. ఇలా చూడండి, ఇది ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అండి, లేస్ అయితే కాదు. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉందండి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చింది, అంటే చినాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో శారీ అయితే వచ్చింది. ఇలా చూడండి, ఇక్కడ వరకు ఇదైతే ఎండ్ అయిపోయిందండి ఈ వర్క్ అయితే. ఇక్కడ నుండి మనకి ప్లెయిన్ అయితే వచ్చేసింది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్లో ఉందండి శారీ, రఫ్గా స్టిఫ్గా అస్సలు లేదు. ఇలా చూడండి, మనకి బార్డర్ అయితే ఇలాగ కంటిన్యూ చేశారు శారీ ఫుల్ ఆల్ ఓవర్ కూడా. ప్లెయిన్ పార్ట్ అంటూ ఏమీ లేదండి శారీలో, ఇలాగే ఉంది. శారీ ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగే ఉందండి. ఇలాగే జిగ్జాగ్ లైన్స్ అనేది రావడం వల్ల చాలా డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనకి ఇది బ్లౌజ్ పీస్ అండి. ఈ శారీలో ఇలాగా కంటిన్యూ చేశారు బ్లౌజ్ పీస్ అయితే. ఇలా చూడండి, ఇలాగ అటాచ్ చేసి ఇచ్చారు. ఇది మనకి ఏంటంటే ఈ శారీలో ఈ బ్లూ కలర్ ఎక్కువగా డామినేట్ చేస్తుంది, అందుకనే ఇదే ఈ కలర్లోనే మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది చూడండి.
బ్లౌజ్ పీస్ కూడా
మంచి రా సిల్క్ మెటీరియల్లో ఇచ్చారండి, చాలా బాగుంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ లో వచ్చిందండి బ్లౌజ్ పీస్ అయితే. చూడండి, ఇలాగ మిడిల్లో వచ్చేసి ఇలాగా చిన్న చిన్న బుట్ట అయితే ఇచ్చారు. స్లీవ్స్ వేపించుకోవడానికి ఇలాగ బార్డర్ కూడా ఇచ్చారు చూడండి. ఇది కూడా వర్క్ అండి, లేస్ కాదు. ఇలాగ మనకి స్లీవ్స్ కి వేపించుకోవడానికి ఈ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. ఈ శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి.
ఇంకా
చాలా సూపర్ గా ఉంది కదండి శారీ మాత్రం, మంచి పార్టీ వేర్ లుక్ లో ఉంది. ఈ sarees ఏంటంటే మనకి meeshoలో న్యూగా లాంచ్ చేశారు. చూసిన వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇవైతే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతాయి. దీంట్లో ఆల్ కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. దీని లింక్ అలాగే కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి ఈ శారీ కావాలనుకున్న పర్చేస్ చేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి, చాలా సూపర్గా ఉంది, మీరు అస్సలు మిస్ చేసుకోండి ఈ శారీ మాత్రం.
ఈరోజు
మన కలెక్షన్లో నేను నెక్స్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి. ఇది మల్టీ కలర్లో చాలా డిఫరెంట్గా ఉందండి శారీ అయితే. నేను meeshoలో చూసి ఆర్డర్ చేశాను, ఎందుకంటే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి మల్టీ కలర్ sarees అయితే, అందుకనే రివ్యూ చేద్దామని ఈ శారీ అయితే తెప్పించాను. ఫుల్గా ఓపెన్ చేసి చూద్దామండి ఎలా ఉందనేది.
దీనికి వచ్చి
పళ్ళు పాట అండి, ఇలా అయితే ఇచ్చారు పళ్ళు పాటు. ఏంటంటే ప్లెయిన్ శారీస్కి అయితే పళ్ళు పాట అంటే ఏమీ లేదండి. ఇప్పుడు డిజైనర్ శారీస్కి అయితే ఇలా మనకి ఏంటంటే కంటిన్యూగా ఇచ్చేస్తున్నారు, పళ్ళు పాట అంటే సపరేట్గా ఏమీ లేదు. అందులోనే ఏంటంటే ప్లెయిన్ sarees చాలా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి. ఇలాగే మల్టీ కలర్స్లో ఈ శారీ అయితే వచ్చిందండి. ఫోర్ కలర్స్లో వచ్చింది శారీ అయితే. ఇలా చూడండి, మీకు కనిపిస్తుందా వీడియోలో? లైట్ కలర్స్ అయితే అంతగా క్యాప్చర్ అవ్వట్లేదండి వీడియోలో. చూడండి, మంచి బేబీ పింక్, వైట్ అలాగే ఎల్లో గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా అయితే ఇచ్చారు శారీ అయితే. ఇలా చూసినట్టయితే ఇది పళ్ళు పాట అండి శారీకి.
ఇలా చూడండి, ఇలాగ పళ్ళు పాట అయితే ఇలా ఇచ్చారు, కట్ వర్క్ కూడా ఇచ్చారండి. అందుకని శారీ చాలా సూపర్గా ఉంది. ఇలా చూసినట్టయితే మనకి ఇలాగా ఫోర్ సైడ్స్ కూడా ఇలా బార్డర్ అయితే వచ్చింది. దీని చేశారండి, ఇలాగ బార్డర్లో వైట్ కలర్ స్టోన్స్ అయితే స్టిక్ చేశారు. ఇలాగ కట్ వర్క్ అయితే ఇచ్చారు చూడండి, బార్డర్లో మొత్తం కూడా ఇలాగ కట్ వర్క్ అయితే వచ్చింది శారీలో. ఇలా మల్టీ కలర్ రావడం అయితే చాలా సూపర్గా ఉందండి శారీ. రెయిన్బో కలర్స్ లాగా అనిపిస్తుంది నాకైతే శారీ అయితే. చూడండి ఇలా అయితే ఉంది. మనకి బోత్ సైడ్స్ కూడా ఇదే బార్డర్ అయితే ఇచ్చారండి కట్ వర్క్తో. ఇలా చూడండి గ్రీన్ కలర్లో వచ్చింది మనకి. ఇలాగా బాటమ్ సైడ్ అయితే గ్రీన్ కలర్ ఇచ్చారు, అలాగే టాప్ సైడ్ అయితే పింక్ కలర్లో వచ్చిందండి.
మంచి
పింక్ అయితే ఇచ్చారు, బేబీ పింక్ అయితే వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత సూపర్గా ఉందో. ఇలాగా మల్టీ కలర్ sarees అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఇప్పుడు. సాఫ్ట్ జార్జెట్లో వచ్చింది శారీ అయితే, ఇలా అయితే ఉంది. మొత్తం కూడా రెయిన్బో కలర్స్ లాగా అనిపిస్తుందండి నాకు శారీ అయితే. దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. నాకైతే ఈ కలర్ చాలా డిఫరెంట్గా అనిపించి ఇదైతే తెప్పించాను. ఇంకా ఇక్కడ వరకు ఎండ్ అయిపోయిందండి శారీ అయితే, ఇలాగ ఎండ్ చేశారు. ఇక్కడ నుండి ఇది మనకి ఏంటంటే అటాచ్ చేసి ఇచ్చారు బ్లౌజ్ పీస్ అయితే. ఈ బ్లౌజ్ పీస్ అయితే అంతగా అస్సలు బాగాలేదండి, అంటే ఫ్యాబ్రిక్ అయితే అస్సలు చాలా మనకి చీప్ క్వాలిటీలో ఈ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. మీరు చూడండి, చాలా చీప్ క్వాలిటీలో మనకి ఇదైతే వచ్చింది. నాకు తెలిసి ఈ బ్లౌజ్ అయితే దీనిపైన అస్సలు సూట్ అవ్వదండి. మంచి డిజైనర్ బ్లౌజ్ ఈ శారీని పేరప్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా సూపర్గా ఉంది కదండి. మనం చూసిన దానికన్నా కూడా ఇలాగా మనం వేర్ చేసే శారీ లుక్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. నాకైతే ఈ శారీ ఫ్యాబ్రిక్ అలాగే ఈ శారీ కలర్ కాంబినేషన్ చాలా సూపర్గా నచ్చిందండి. ఎందుకంటే మల్టీ కలర్ sarees చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందుకని ఈ శారీ అయితే తెప్పించాను. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. దీని లింక్ అలాగే కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుండి ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. చాలా చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు నేను చూపించిన ఈ పార్టీ వేర్ sarees collection అయితే ఎలా ఉందని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా.
అలాగే ఈ రోజు వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా వీడియోస్ అన్ని కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.